ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయో. ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఏడుకొండలవాడ వడ్డీ కాసులోడ ఆపద్బాంధ గోవింద గోవింద. తిరుపతి కొండపై వచ్చిన శ్రీ వెంకటేశ్వర పాదాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ప్రేమ సూపులందరికీ భగవాన్ శ్రీ షిర్డీ సాయిబాబా వారి దివ్యమంగళ శాసనాలు కలగాలని ఆశిస్తూ ఈరోజు ఈ వీడియో తిరుపతి కొండపై జరిగినటువంటి అపవిత్రం లడ్డు దాని మీద చాలా ఎక్కడ ఏ టీవీలో చూసినా యూట్యూబ్లో చూసినా అదే వస్తుంది. దాని గురించి చేస్తున్నాను. భగవంతుడు ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క రూపంలో, వైకుంఠంలో ఆదివిష్ణు ఒక్కొక్క యుగంలో ధర్మాన్ని రక్షించడం కోసం, దుష్ట సంహారణ చేయటం కోసం ఒక అవతారాన్ని ఆయన హంసను పంపించి అక్కడ ఆ యుగాన్ని ఆ హంసలో రక్షిస్తూ ఉంటాడు. కృతయుగములో నరసింహస్వామిగా, త్రేతాయుగములో రాముడిగా, ద్వాపరయుగములో కృష్ణుడిగా. ఆయన అవతార కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ వైకుంఠం ఆదివిష్ణువులో వెళ్ళి అంశ ఐక్యమైపోతుంది. కానీ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అవతారం ఇంకా చాలించలేదు. ఆయన హంస తిరుపతి కొండపై శిలారూపంలో ఉంది. ఆ యొక్క స్వామి ఆ కొండపైకి వెళ్ళినటువంటి భక్తులు కోరిన కోరికల కొంగు బంగారం ఎటువంటి తీర్చేటువంటి స్వామి. అటువంటి స్వామి కొండపై మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే ఆ స్వామి ఈ విశ్వాన్నంతా రక్షించుకుంటూ కూడా భక్తకోటిని కాపాడుకుంటూ ఈ భూమిపై ఉన్న పాపాలన్నీ నశింప చేసుకుంటూ మనందరికీ రక్షకుడుగా ఉన్నాడు. ఈ యుగానికి అన్ని రక్షించేవాడు, కాపాడేవాడు, మన కోరికలను తీర్చేవాడు ఎవరు అంటే ఈ యుగానికి వెంకటేశ్వర స్వామి. అటువంటి మహా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర అపవిత్రత జరిగింది అనుకోండి, ఆ స్వామి అవతారం చాలించవలసిన టైం రాకముందే ఇట్లాంటి అపవిత్రమైన పనులు జరిగితే ఆ స్వామి ఆయన అవతారం సమయం చాలించవలసిన సమయానికే ముందు వెళ్ళిపోయారనుకోండి, మనకెవరు మనం మొర చెప్పుకోవడానికి, మన బాధ చెప్పుకోవటానికి, మనం పూజ చేయటానికి కూడా ఎవరికి భూమి మీద ఉండరు.
ఇప్పుడు కొంతమంది సిద్ధి పురుషులు కూడా ఉండేవాళ్ళు. ఒకప్పుడు షిరిడి సాయిబాబా ఉండేవాడు సిద్ధి పురుషుడు. తర్వాత సత్యసాయిబాబా కూడా, ఆయన కూడా అష్టసిద్ధులు పురుషులు. అలాంటి సిద్ధి పురుషులు కూడా ఎవరు లేరు. దయచేసి వెంకటేశ్వర స్వామి మన బ్రహ్మంగారి రెండో అవతారం వీరభోగ వసంతరాయుడు, కలికి అవతారం, అదే ఏదేదో అవతారాలు. ఒక మళ్ళీ విష్ణు అవతారం ఒకటి ఉంది. ఆ అవతారమూర్తి వచ్చి ఆయన తపస్సు చేసి అస్త్రశస్త్రాలను అన్నీ పొంది ధర్మస్థాపనకై శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించిన తరువాత ఆయన, నాయన ఇక నీవు సత్యయుగాన్ని స్థాపించు, కలియుగం సమాప్తం, నేను ఈ అవతారాన్ని చాలిస్తున్నా అనేంత వరకు ఆయన అవతారం ఉంటుంది. అప్పటి వరకు కొండ మీద స్వామిని ఉంచండి. దయచేసి అపవిత్రమైన కార్యక్రమాలు చేయకండి. దేవుళ్ళను రాజకీయాలు చేయకండి. దేవుణ్ణి పూజిస్తే, ప్రార్థిస్తే కోరిన కోరికలు తీరుస్తాడనే నమ్మకం ఎంతుందో భగవంతుడు శిక్షించటం కూడా తెలుసు. అపవిత్రం ఎలా జరుగుతుంది, ఎవరు చేసి ఆయనకి తెలియదు. దేవుడు సర్వంతర్యామి ఆయన. అక్కడ వైకుంఠంలో శేషపాను మీద పడుకొని శివుడు భస్మాసురుడికి వరం ఇచ్చేది చూస్తూనే ఉన్నాడు. ఆ భస్మాసురుడు శివుడి మీదే తన వరాన్ని ప్రయత్నించబోయినప్పుడు ఏ ఏ హరినారాయణ అనగానే మళ్ళీ ఎమ్మటనే మోహిని అవతారంతో వచ్చి ఆ యొక్క పరమేశ్వరుని రక్షించాడు ఆయన. భస్మాసుని ఆయన చేతిని ఆయన నెత్తి మీద పెట్టి భస్మం చేసి, అలా దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. దయచేసి ఎంతో మన భారతదేశంలో పేరు మహిమలకు కొలువైనటువంటి తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయొద్దని రాజకీయ నాయకులందరికీ మనవి చేస్తున్నాం. Thank you. Me TVR Swami.